హాయ్ హలో నమస్తే, గుడ్ ఈవినింగ్ వ్యూవర్స్, నేను Venkatesh, welcome to T M R news. ఇక మొత్తానికి chiluka praveen పాపం తనకున్న తెలివితోటి, తనకున్న మిడిమిడి జ్ఞానంతో పాపం బీఆర్ఎస్ పార్టీని నిజంగా శత విధాలుగా ట్రై చేస్తూ ఉన్నాడు లేపనికి. కానీ పాపం నిజంగా ఆయన ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ఆ తెలంగాణలో నిజంగా కనుమరుగైపోతుంది, ఆ కనుమరుగైపోతే నా పరిస్థితి ఏంది అనే దృష్టిలో పాపం ఆయన ఆలోచించుకొని ముందు జాగ్రత్తగా ఆలోచించుకొని జాకీలు పెట్టి ఇక లేపుతా ఉన్నాడు. పాపం లేపే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇక ఎంత ఎంత జోకుతా ఉన్నాడు అంటే ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజంగా పాపం వాస్తవానికి నిజంగా ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఈయనను గుర్తించాలి. ఎందుకంటే ఈయన జర్నలిస్టే కావచ్చు, కానీ కండు వేసుకోకుండా మీకోసం ఎంత కష్టపడుతుందో తెలుసా? ఇది మీకోసం ఎంత కష్టపడుతున్నా ఈయనను గుర్తించి ఏదైనా ఒక అవార్డు ఉంటే అవార్డు ఇచ్చే ప్రయత్నం చేయండి. ఒకసారి ఇక ఏమంటాడు మరి ఆయన ఏమంటాడో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ మంది అయితే కామెంట్ చేయండి. మరి నిజంగా వాస్తవం కాదా ఎంత కష్టపడుతున్నది ఆయన కామెంట్, ఆయన కష్టానికి ప్రతిఫలంగా ఒక కామెంట్ అయితే వేయండి. వీలైనంత వరకు షేర్ చేయండి. తప్పకుండా చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలే, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ పెట్టుకుంటే ప్రతి వీడియో మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారిగా మరి ఆయన ఏం మాట్లాడుతున్నారనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అసలు దోపిడీ ఎక్కడ జరిగింది అది చెప్పు ముందు, దాని మీద ఒక కేసు అయ్యి నువ్వే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు వేసే అవకాశం ఉన్నది, ఎందుకేలే మరి?
ఇగో ప్రతిపక్షంలో ఉన్నప్పుడట బీఆర్ఎస్ చేసిన అవినీతి పైన కేసు వేసే అవకాశం ఉంటుందట. వీళ్ళు ఎవరు రేవంత్ రెడ్డి వాళ్ళు ప్రతిపక్షంలో ఉండగా కేసు వేసే అధికారం రేవంత్ రెడ్డికి ఉంటుందట. ఏది కేసీఆర్ వినా కేసు వేయమంటాడు. మళ్ళీ ఈయననే ఏం మాట్లాడతాడంటే నిజంగా వీళ్ళపైన చర్యలు తీసుకుంటామంటే ఇక చూడు బెదిరిస్తాను చూడు అంటాడు ఈయన.
ఆ రోజు మీకేమన్నా ముడుపులు ముట్టాయా రేవంత్ రెడ్డి గారు? త్వరలో జ్యుడిషియల్ ఎంక్వైరీని కేసీఆర్ అండ్ ఫ్యామిలీ ఎదుర్కోవాల్సిందే. అంటే జాగ్రత్త, ఖబర్దార్, ఇగో మీ మీద నేను
ఇక చూడు రే, ఇంతకుముందు ఏమన్నాడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళపైన చర్యలు తీసుకోండి, ఎందుకు తీసుకోలే, కేసులు ఎందుకు వేయలే అన్నాడు కదా. ఇప్పుడు అధికారంలో ఉండి వీళ్ళపైన చర్యలు తీసుకుంటా అంటే ఏమంటాడు చూడు, బ్లాక్మెయిల్ చేస్తాడు, జాగ్రత్త అని మాట్లాడతాడు చూడు. ఇక
కేసులు వేయబోతున్నా, మిమ్మల్ని జైలు వేయబోతున్నా అని ఒక వార్నింగ్ ని, ఒక భయానకమైన పరిస్థితిని సృష్టించబోతున్నా అనే ఒక ఆలోచనని రేవంత్ రెడ్డి గారు పత్రికా ముఖంగా చెప్పదలుచుకుంటానన్నారు.
ఇది జర్నలిజం అంటే ఇది మాటను తిప్పి తిప్పి చెప్పే విధానాన్ని జర్నలిజం అంటారు అన్నట్టు. ఇట్లా ఈయన రకం ఇది ఈ రకమైన జర్నలిజం అంటారు. ఇది మాటలు నేర్చుకోవడం అన్నట్టు. ఏది బగ్గబలిసిన కోడి చికెన్ సెంటర్ ముంగడికి పోయి తొడగొడతా చూసినావా, ఆ రకం అన్నట్టు మాటలు నేర్చుకోవాలి ఫస్ట్. జర్నలిజం అంటే అబద్ధాన్ని నిజం చేయాలి, నిజాన్ని అబద్ధం చేయాలి, ఇది జర్నలిజం అంటారు.
ఇక ఈ నెల ఇరవై ఏడున ప్రియాంక సమక్షంలో ఐదు వందలకు గ్యాసు, ఫ్రీ కరెంట్ స్కీములు. ఇక మీరు మీ వల్ల కాదు, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ చేతుల మీద మీరు ఇవ్వకపోతే చింతబరియలతోటి ఉంటది మీకు ఇక సన్మానం.
ఆగు. ఉంటుంది ఉంటుంది. ఒక నాలుగు రోజులు ఆగన్నయ్య. ఎం ఎంపీ ఎంపీ ఎలక్షన్లు అయిపోతే ఎవరికి చింతబరిగలు అయితే నిజంగా ఏం జరుగుతుంది తెలంగాణలో, అసలు వాస్తవాలు ఏంటిది అన్నీ తెలుసుకుంటారు ప్రజలు. తొమ్మిదిన్నర సంవత్సరాలు ఓపిక పట్టారు, ఈ రెండు నెలలు మూడు నెలలు ఓపిక పట్టలేరా ప్రజలు? మీరు ఆగాలి కొంచెం.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో నిందితురాలిగా కవిత, నిందితురాలిగా ఎప్పటి నుంచో ఉన్నది, ఇప్పుడు కొత్తగా ఏం కాదు.
ఏది నిన్న మొన్న ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవితను నిందితుల పేర్ల లిస్టులో చేర్చిర్రు. దాన్ని ఎప్పటి నుంచో కవితకు ఉన్నది పాపం ఈయనని, ఈ కవితక్కనంటే ఈయనన్నట్టు ఫీల్ అవుతాడు నిజంగా. వాస్తవానికి బీఆర్ఎస్ నాయకులు ఇదే గుర్తించాలి, మీరు అగ్రనాయకులు గుర్తించరు కూడా ఆల్రెడీ. ఇవాళ ఇలా ఇక కథ పేరు వచ్చేసింది ఇక chiluka praveen పైన. నేను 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 తర్వాత వీడియోలు చెప్తా దాని సంగతి, కానీ అసలు ఆ విషయాలు ఏంది, నిజంగా ఇలా నువ్వు ఎందుకు జోకుతురు అనేది తర్వాత విషయం చెప్తాం ఒకసారి.
తీర్చి ఆమెను అప్రతిష్ట పాలు చేసి ఆమెను బదనం చేసి ఏ చిన్న ఎంట్రుక సంబంధం దొరికినా ఆమెను అరెస్ట్ చేసి
ఎవలే కల తెలంగాణలో కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి చంద్రశేఖర్ గారి కూతురు, చంద్రశేఖర్ రావు గారి కూతురు కల్వకుంట్ల కవిత గారట, ఆమె పేరును బదనం చేసడానికట లిక్కర్ స్కాము ఈమె పైన ఆరోపణలు చేస్తూ ఉన్నారట, అప్రతిష్ట పాలు చేయని ఉన్నారట. పాపం ఈమె అమాయకురాలట, ఏం తెలియదట ఈమెకు, ఈయన చెప్తా ఉన్నాడు.
ఓ చాలా పెద్ద కుంభకోణానికి పాల్పడ్డది అని కేసీఆర్ కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేయాలి. ఎంత ఇక్కడ మా కే ఈ
అప్రతిష్ట పాలు కాదన్నా అది, అప్రతిష్ట పాలు కాదు, అప్రతిష్ట పాలు.
ఆ లిక్కర్ పాలసీలో కవిత గారికి సంబంధించిన మనుషులు ఎంత ఎన్ని వేల కోట్లు పెంచారు?
ఏ ఇక చూడుర్రి, వంద కోట్ల రూపాయలు వంద కోట్ల రూపాయల స్కామ్ ఎంత చిన్నగా చెప్తాను చూడుర్రి.
వంద కోట్లు, వంద కోట్లు దాన్ని పట్టుకొని ఈ ఆటలు తాను ఇన్నాళ్ళు సాక్షిగానే విచారణ
ఇప్పుడు ఈయన ఈయన తప్పే చేయాలి అంటాడు, మరి వంద కోట్లు ఎట్లా పెట్టారని చెప్తున్నానే. ఇప్పుడు నిందితురాలు కానప్పుడు నువ్వు వంద కోట్ల రూపాయలు ఎట్లా పెట్టిరు మరి అలా స్కామ్లా? ఎంత పెట్టిరండి? వంద కోట్ల రూపాయలే. సింపుల్గా చెప్తున్నా, వంద కోట్ల రూపాయలు అంటే.
పిలిచిన సిబిఐ తాజా సామాన్లలో ఒకవేళ కవిత అరెస్ట్ అయితే గనక ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీ గల్ సారీ
అసలు వాస్తవం చెప్పేవాడు, కానీ ఇట్లా చెప్పొద్దు, నిజాలు చెప్పొద్దు అని మళ్ళీ మాట మార్చిండు. కవిత అరెస్ట్ అయితే ఇట్లా బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అని కాకుండా అసలు అట్లా అనుకుంటారు కావచ్చు, ఆ కవిత అరెస్ట్ అయితే బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అని ఒకటి కాదని అనుకుంటారు కావచ్చు అని చెప్పబోయి మళ్ళీ వేరే చెప్తాడు చూడు. కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ను బీజేపీ ఒకటే అని చెప్పడానికి పోతాడు చూడు. ఇది ఒక స్టంట్ అన్నట్టు. ఇది ఎన్నికలు ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి కదా, నిజంగా మరి వీళ్ళకు ఏదైనా అవార్డు ఇస్తారు కావచ్చు అబద్ధాలు చెప్తే.
కాంగ్రెస్ బీజేపీ కలిసి ఆడుతున్న నాటకంగా చూడాలి. ఎందుకంటే ఇది
మిత్రులారా ఒకసారి గుర్తుపెట్టుకోండి, రెండు జాతీయ పార్టీలు ఎప్పుడు కానీ కలవవు. జాతీయ పార్టీలు కలవవు. లోకల్ ఉన్న ఇక్కడ లోకల్ ఉన్న పార్టీనే బెండ్ చేయడానికి ప్రయత్నం చేస్తే కానీ జాతీయ జాతీయ పార్టీలు కలవవు రెండు. ఈ విషయం తెలుసుకో, ఈయన ఈయన కూడా తెలిసే ఈ విషయం.
చాలా పెద్ద కుట్ర.
తాగు నీళ్ళు.
లో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. కవితను అరెస్ట్ చేస్తే బీజేపీ మైలేజ్ వస్తుంది అని ఒక ఆలోచనలో ఉన్నారు.
కవితను అరెస్ట్ చేస్తే బీజేపీకి మైలేజ్ వస్తా ఆలోచన కాదు. కవితను అరెస్ట్ చేయకపోతే తెలంగాణ ప్రజలు బీజేపీని నమ్మే పరిస్థితులు లేదు. నిజంగా గత ఎలక్షన్లలో కూడా, అసెంబ్లీ ఎలక్షన్లలో కూడా కవితక్కను అరెస్ట్ చేస్తాం చేస్తామని ఇడిచిపెట్టేసింది. అందుకే బీఆర్ఎస్ పార్టీ అనేది, బీజేపీ పార్టీ అనేది బీఆర్ఎస్కు నిజంగా తొత్తులాగా ప్రవర్తిస్తుంది. నిజంగా లోపాయకార ఒప్పందం ఉందని, వీళ్ళను లోపాయకార ఒప్పందం ఉందని బీజేపీ, అలాగే బండి సంజయ్ని కూడా ఎన్నికల కరెక్ట్ ఎన్నికల సమయంలోనే తీసేసి, రాష్ట్ర అధ్యక్ష పదవిని తీసేసి కిషన్ రెడ్డిని పెట్టడంలా నిజంగా తెలంగాణ ప్రజలకు ఏం సంకేతం ఇచ్చారంటే బీజేపీ బీఆర్ఎస్ అనేది రెండు ఒకటే అని ఒక సంకేత రూపకంలో వెళ్తే అది వాస్తవమై నిజంగా కాంగ్రెస్ వైపు తిరిగిరు తెలంగాణ ప్రజలు. ఇప్పుడు
బండి సంజయ్ కావచ్చు, ధర్మపురి అరవింద్ కావచ్చు,
అంతే కదా, బండి సంజయ్ని తీసేయడం కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అయిపోయింది. మళ్ళా నిజంగా కవితను లిక్కర్ స్కామ్లో పట్టుకోకపోవడం అనేది బీజేపీకి మైనస్ అయిపోయింది. అదే దృష్టిలో వీళ్ళు బీజేపీలో ఏంటంటే కవితక్కను లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసే ఆలోచనలో ఉన్నట్టున్నారు.
విశ్వేశ్వర రెడ్డి కావచ్చు, రఘునందన్ రావు కావచ్చు, వీళ్ళు ఏం చెప్తానంటే మనం కవితను అరెస్ట్ చేయలేదు కాబట్టి మనకు ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఒకవేళ కవితను అరెస్ట్ చేసి ఉంటే మనం కేసీఆర్ మీద పోరాడుతున్నామనే ఆలోచన తెలంగాణ ప్రజల్లో వచ్చు, కాబట్టి మనకు ఒక ముప్పై నలభై సీట్లు వచ్చాయి తెలంగాణలో అనే భ్రమల్లో బీజేపీ నాయకులు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏం ఆలోచన చేస్తారు, ఒకటి రామ మందిరం పేరు మీద ఆల్రెడీ తెలంగాణలో కూడా మత బీజాలను నూరిపోసింది.
ఏం చేస్తారు?
దీంతో
ఏగో బీజేపీ వాళ్ళు వినాలి ఇది గట్టిగా, మీరు ఒకసారి వినాలి. మత బీజాలను ఆల్రెడీ పనిచేసిరట.
పాటు కవితను గనక అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఇటు కాంగ్రెస్ కి ఆ ఇదే విధంగా బీజేపీకి మధ్య లోక్సభ ఎన్నికల్లో పోటీ ఉంటది, మనం కూడా ఎక్కువ సీట్లు గెయిన్ చేయొచ్చు అన్న ఆలోచనకు వచ్చిండ్రు.
అంటే నేను ఏ విధమైన చెప్పుడు చెప్తున్నా అంటే ఇప్పుడు కవితక్కను అరెస్ట్ చేయడంలో కాంగ్రెస్ పాత్ర కూడా ఉంది. నిజంగా కాంగ్రెస్ పార్టీ ఒత్తిడితోనే, రేవంత్ రెడ్డి ఒత్తిడితోనే, అంటే వీళ్ళిద్దరు కుమ్మక్కాయ, బీజేపీను కాంగ్రెస్ కుమ్మక్కాయ కవితక్కను అరెస్ట్ చేస్తే నిజంగా నువ్వు ఇన్ని సీట్లు పంచుకుంటావు, నేను సీట్లు సీట్లు పంచుకుంటా, మధ్యలో బీఆర్ఎస్ పార్టీ ఏందని అంటారు. బీఆర్ఎస్ పార్టీ ఎంపీ సీట్లు గెలిచింది అసలు తెలంగాణలో? అప్పుడు అధికారంలో ఉన్నప్పుడే ఏడు సీట్లు గెలిచింది అంతే కదా. అధికారంలో ఉన్నప్పుడే ఏడు సీట్లు గెలిచింది. ఈయన ఏమంటాడంటే ఈయన ఏమంటాడు నిజంగా బీఆర్ఎస్ పార్టీగా ఇప్పుడు ఈయన బహుజనవాదం ఎత్తుకున్నాడు కదా, బహుజనులు మన బహుజన బిడ్డలు మన బహుజనులు అని అంటుండు కదా మాట. మరి బీఆర్ఎస్ పార్టీ కోట ఏమని చెప్తాడు ఈయన? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి పన్నెండు ఎంపీ సీట్లు ఇయ్యరని చెప్తాడు చూడరు. ఇక మొత్తం ఒక కండువ వేసుకొని కండువ వేసుకొని జర్నలిస్ట్ అంతే, నా కార్యకర్తనే ఇక బీఆర్ఎస్ కార్యకర్త.
ఇది ఖచ్చితంగా. అందుకే రేవంత్ రెడ్డి ఏమంటానంటే అరెస్ట్ చేయి, అరెస్ట్ చేయి, అరెస్ట్ చేయి చెప్పకనే
చెప్ చెప్పకనే చెప్తాడట. కేంద్రం రేవంత్ రెడ్డి మాట వింటుందా? ఎక్కడైనా వింటదా? అసలు వాస్తవంగా నిజంగా బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు కేంద్రం ఇట్లా కేసీఆర్కు భయపడకపోతే ఎప్పుడు అరెస్ట్ చేస్తే అసలు బీజేపీకి కాంగ్రెస్, బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంటుండే తెలంగాణలో.
చెప్తాను బాబు. మోదీ
ఆ తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, బీజేపీ అగ్రనాయకులకు కూడా తెలుసు తప్పు చేసినామని.
గారు మీకు మధ్య మాకు మధ్యనే ఉండాలి పోటీ, మీరు తీసుకుపోయి కవిత గారిని జైలు వేయండి అని రేవంత్ రెడ్డి రిక్వెస్ట్ చేస్తాడు. ఇది కాంగ్రెస్ బీజేపీ ఆడుతున్న నాటకం. దయచేసి నేను ఒకటి చెప్తున్నా సంచలన విషయం, ఇక నేను తర్వాత వివరిస్తే
ఇక ఏ తర్వాత వివరిస్తారట. ఇప్పుడు ఇప్పుడు చెప్తాను ఏందని ఇనూరు ఒకసారి ఆ విషయం ఏందని ఇనూరి, విన్న తర్వాత నేను చెప్తా ఈయన సంచలన విషయం ఏందో.
ఇప్పుడు వివరించాను. కానీ కేసీఆర్ కు పన్నెండు లోక్సభ స్థానాలు ఇవ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఒట్టిగా. ఇది ఎట్లా అనేది నేను తర్వాత తర్వాత చెప్తా, ఇప్పుడు చెప్పా.
అంటే కూల కొడతారా?
ఇది విషయం నేను చెప్తే ఓ ఇక నా మీద చాలా ఇంకా పెద్ద ఒత్తిడి ఉంటది.
ఇది పెద్ద టాప్ సీక్రెట్ ఇది.
చెప్తా, కానీ స్పష్టంగా చెప్తా, ఎన్నికల నోటిఫికేషన్ రాగానే చెప్తా ఎట్లెట్లా మళ్ళా ప్రభుత్వం దారుణమైన స్థితిలోకి పోబోతున్నది అనేది చెప్తా.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఈయన ఏమంటాడు, బీజేపీ పార్టీని కాకుండా బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ ఇటు కాంగ్రెస్ ఒక్కటై బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కల్వకుంట్ల కవిత గారిని అరెస్ట్ చేయాలని సంకేతాలు ఇస్తాడట. అంటే అరెస్ట్ చేయి అరెస్ట్ చేయని చెప్పకనే చెప్తుండట కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి, మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. గతంలో ప్రతిపక్షం ఉన్నప్పుడేమో మీరు ఏం కేసులు పెట్టలే, ఎందుకు పెట్టలే, ఎందుకు చర్య ఎందుకు కేసులు పెట్టాలని మాట్లాడింది కదా. ఇప్పుడు ఇప్పుడు అధికారం చర్యలు తీసుకుంటామంటే బెదిరిస్తాను చూడు బెదిరిస్తాను చూడు అని మాట్లాడుతున్నాడు ఈయన. ఇప్పుడు సపోర్ట్గా ఎవరికి మాట్లాడుతున్నాడు? గత తొమ్మిదిన్నర సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వ పరిపాలన కరెక్ట్ లేక ప్రజలు వ్యతిరేకించిన పార్టీ ఏది, బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉంటుందో తొమ్మిదిన్నర సంవత్సరాలు ప్రజలు వ్యతిరేకించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నిజంగా మార్పు కావాలని కోరుకొని మార్పు కోసం కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. ప్రజల తీర్పును వ్యతిరేకిస్తూ వీళ్ళు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ బీజేపీ బీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి వంత వలుపుతురు. ఎట్లా కండ వేసుకోకుండా కండ వేసుకోకుండా ఇలా పార్టీ కోసం ఇలా ఇప్పుడు ఇలా తాతను కేసీఆర్ తాతను మళ్ళీ అధికారంలో తీసుకురావాలి, ఏదో ప్రయత్నం చేయాలి. అధికారం రాదు మన్ను రాదు, కానీ బీజేపీ ఇప్పుడు బీజేపీ పార్టీ కూడా కొన్ని ఎంపీ సీట్లు గెలిచి ఏదో ఒక రకమైన బ్లాక్మెయిల్ చేయాలి. అంటే ఒక ఇప్పుడు బిడ్డకు కేంద్ర మంత్రి ఇవ్వను, లేకపోతే లేకపోతే కొడుకు ఏదో ఒక మంత్రి పదవి ఇవ్వను, లేకపోతే నా పార్టీ మొత్తం నీ దానిలో విలీనం చేస్తా, ఇద్దరు పొత్తుల ఏదో కలిసి ఇక్కడ పంచుకుందామనో ఏదో రకమైన బ్లాక్మెయిల్ చేయాలి. నువ్వు ఎంత కొట్టుకున్నా చిలుక ప్రవీణు, నువ్వు ఎంత కొట్టుకున్నా నీ బహుజనవాదం ఎక్కడ అయింది? నీ బహుజన బిడ్డలకు నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? నీ అసలు బహుజనవాదం అనే ముసుగులో నిజం బహుజనవాదం బహుజనవాదం అన్నావు కదా నువ్వు ఇన్ని రోజులు, మరి ఈ బహుజనవాదం నీకు బీఆర్ఎస్లో ఎక్కడ కనబడ్డది? నువ్వు బహుజన బిడ్డలకు ఏం చెప్పదలుచుకున్నావు? బహుజన యువకులకు ఏం చెప్పదలుచుకున్నావు? బీసీ బిడ్డలకు, మన దళిత బిడ్డలకు, మైనార్టీ బిడ్డలకు ఏం చెప్పదలుచుకున్నావు? బీఆర్ఎస్ పార్టీకి పన్నెండు పన్నెండు ఇయర్ అంటే పన్నెండు ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడి నుంచి ఇస్తారు? అంత అధికారంలో ఉన్నప్పుడే, ఊపు ఉన్నప్పుడే ఏడు సీట్లు గెలిచింది ఎంపీ సీట్లు. ఇప్పుడు ఎట్లా వస్తాయి? ఇప్పుడు ఏ రకంగా వస్తాయి?
అది కలగానే మిగిలిపోతుంది. ఎందుకంటే నిజంగా బీఆర్ఎస్ పార్టీకి ఇట్లా ఒకవేళ నిజంగా తను తగ్గట్టు ఎంపీ సీట్లు రాకపోతే బీజేపీ అనేది లెక్క చేయదు బీఆర్ఎస్ పార్టీని, కనుమరుగు అయిపో అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీ స్థానాలు కూడా కిందున్న క్యాడర్ పోతుంది. ఇక్కడ తెలంగాణలో ఒకసారి తెలంగాణ ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోరి, కిందున్న క్యాడర్ మిస్ అవుతుంది. ఎవరు జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీల కాంచెల్లి అసలు సాక్షాత్తు ఎమ్మెల్యేలు కూడా పోయే అవకాశం ఉన్నది. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల తర్వాత ఎమ్మెల్యేలు కూడా జంప్ అవుతారు, ఎంపీలు ఎంతమంది అయితే ఎంపీలు కూడా జంప్ అయ్యే అవకాశం ఉంది. అందుకే బీఆర్ఎస్ పార్టీ కనుమరుగు కాకుండా ఉండాలంటే ఇట్లాంటి ప్లాన్లు వేయాలి. ఏది బ్లాక్మెయిలింగ్ రాజకీయం చేయాలి. ఎంపీ సీట్లు కొన్ని గెలిచి కేంద్రాన్ని బ్లాక్మెయిల్ చేసి ఒకటి కేంద్ర మంత్రి పదవో లేకపోతే అక్కడ కేంద్రాన్ని అడ్డం పెట్టుకొని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మీదకి ఏదో ఒకటి ఊసగొల్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అన్నట్టు. అంటే నిజంగా పన్నెండు సీట్లు వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా కూలుతుంది, ఏ రకంగా కూలుతుంది అనేది నువ్వు చెప్పాలి. నువ్వు కండు వేసుకోకుండా బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేస్తున్నావు కదా, ఇక పాస్ అయినట్టే నువ్వు నువ్వు పాస్ అయిపోయినావు, ఇక పోయి కండు వేసుకోపోయి, ఇక బీఆర్ఎస్ కండు వేసుకుని రేపటి నుంచి మార్నింగ్ న్యూస్ చదువు సరిపోతుంది. మిత్రుల, ఇటువంటి జర్నలిస్టులకు జర్నలిజం అనే ముసుగుల బహుజనవాదం అంటూ మన బహుజన బిడ్డల్ని మోసం చేస్తున్న ఇటువంటి చిలక ప్రవీణ్లకు chiluka praveen లాంటి ఇంకెంతో మందికో బుద్ధి చెప్పాలా. దయచేసి ఈ వీడియోని ఒక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆదరించండి.